హౌస్ ఫార్మింగ్ సెట్మెంట్ జరగబోతుందో దానికి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కూడా టార్గెట్ ఇచ్చారు సో మనకు ఇచ్చిన టార్గెట్లో మనం ఇప్పటిదాకా కంప్లీట్ చేసినవి ఈజ్ థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ సో మనము ఇప్పుడు ఉన్న ఏదైతే మిగతా ఉన్నది థౌసండ్ త్రీ ట్వంటీ నైన్ ఏదైతే ఈజీగా చేయవచ్చో దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి నెక్స్ట్ టెన్ డేస్ లోపల ఇవన్నీ కూడా పూర్తి చేయాలి సో దీంట్లో దట్ ఈస్ యువర్ ఫస్ట్ ప్రయారిటీ మిగతా ఆస్పెక్ట్స్ హౌసింగ్ రిలేటెడ్ అది గా మీరు చేస్తుంటారు దానికి కూడా మీకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఫోకస్ పెట్టి చేయాలి సో ఇప్పుడు ఈ రోజు బీసీ ప్రత్యేకంగా దానికోసమే పెట్టడం జరిగింది దీంట్లో ఇప్పుడు ఎక్కువ రాసిందాన్ని ఇన్వాల్వ్ చేయట్లేదు ఎక్కడైనా సైట్ ఇష్యూస్ ఉంటే వారిని ఇన్వాల్వ్ చేస్తాము ఎందుకంటే వారికి ఇప్పుడు ఎక్కువ రెవెన్యూ ఇది ఇప్పుడు జరుగుతుంది సో దాని మీద వారు ఫోకస్ చేస్తున్నారు వారిని దానివలన దీంట్లో సో ఇప్పుడు హౌసింగ్ డ్యూటీ ఆఫ్ ఎంపీడివస్ దెన్ ఏఈస్ దెన్ డిఈస్ ఉన్నారు సో బేసికలీ ఎంపీడివర్స్ ఏఈస్ అండ్ డిఈస్ సో హౌసింగ్ డిపార్ట్మెంట్ అండ్ ఎంపీడివోస్ సోల్ రెస్పాన్సిబిలిటీ ఫార్ ద కంప్లీషన్ ఆఫ్ హౌసింగ్ సో ఫస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏదైతే మీకు ఆర్సీ హౌసెస్ ఉన్నాయో అది మీరు ఇప్పుడు ఈజీగా చేయవచ్చు పీడి గారు చెప్పారు ఫ్రంట్ సైడ్లో ప్లాస్టరింగ్ వేసి వైట్ వాష్ చేసి లో పెడితే కంప్లీషన్ అవుతుంది అది మనం పెట్టింగ్ పెట్టుకోవడానికి ఎక్కడ కూడా వీలుండకూడదు బికాస్ ఇట్ ఈస్ అ వెరీ వెరీ మిగతా కంటే ఇట్ ఈస్ అ వెరీ ఈజీ జాబ్ సో దీంట్లో ఇష్యూస్ ఉంటే ఏదైనా చెప్పండి ఈ పని అయితే నాకు తెలిసిన వరకు ఈజీగా చేయవచ్చు ఎయిట్ థౌసండ్ టు టెన్ థౌసండ్ అవుతుంది అవుతాయి దాన్ని కూడా వారితో కోంటినేట్ చేసుకుని లోన్ సెట్ అయినా తిప్పి తెప్పించి ఆ సెల్ హెల్ప్ గ్రూప్స్లో ఉంటే వారికి లోన్ ఇప్పించి కంప్లీట్ చేయించాలి సో ఈ టార్గెట్ అనేది ఇట్ ఇస్ నాట్ సంథింగ్ అన్అచివెబుల్ టార్గెట్ నాకు ఈ నెక్స్ట్ టెన్ డేస్లో ఇవి అన్ని కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ పూర్తిగా కంప్లీట్ కావాలి వరకు మనం పద్నాలుగు వందల ముప్పై ఆ గ్రహాలు మాత్రమే పూర్తి చేసి థర్టీ ఎయిట్ పర్సెంట్ మనము చేస్తున్నాము ఇంకా బ్యాలెన్స్ రెండు వేల మూడు వందల అరవై నాలుగు గృహాలు పూర్తి చేయాలి వీటిలో ఏంటంటే ఆల్రెడీ రూఫ్ క్యాస్ట్ హౌసెస్ అంటే స్లాబ్ వేసిన ఇళ్ళని మేము మాత్రమే తీసుకుంటే కూడా పదమూడు వందల ఇరవై ఒక్క గృహాలు అంటే ఓన్ సైడ్స్ సొంత స్థలాల్లో వాళ్ళు ఏలిపోయి వాళ్ళు అడిగితే రిక్వైర్మెంట్ అడిగితేనే ఇచ్చిన ఇళ్ళ